ఓం నమో వెంకటేశాయ. నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది వరాహస్వామి యొక్క టెంపుల్ అండి. చూసారు కదా వరాహస్వామి యొక్క టెంపుల్ నేను చూపిస్తాను. వెంగ తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదానానికి వెళ్తున్నప్పుడు దాన్ని స్ట్రైట్గా మనకి కనిపిస్తుంటుంది. ఇంకా చెప్పాలంటే పుష్కరానికి పక్కనే మనకి ఈ వరాహస్వామి యొక్క టెంపుల్ కూడా కనిపిస్తుంటుందండి. మీరు చూడొచ్చు వరాహస్వామి టెంపుల్ని. చూసారు కదా వరాహస్వామి టెంపుల్. ఇది మనకి ఈ టెంపుల్ వచ్చేసి మనకి ప్రతిరోజు కూడా ఉదయం ఐదు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా ఓపెన్ అయి ఉంటుందండి టెంపుల్. ఇదిగోండి, ఇది వరాహస్వామి టెంపుల్కి లైన్ అండి. ఇదంతా కూడా మనం ఇక్కడ నుంచి స్ట్రైట్గా రావాలి. స్ట్రైట్గా వచ్చిన తర్వాత ఇక్కడ వరాహస్వామి టెంపుల్కి క్యూ లైన్ ఉంటుంది. క్యూ లైన్ ద్వారా వెళ్ళి స్వామిని అయితే మనం దర్శించ.